హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని, అందులో నేను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అనుకోకుండా మేము మా ఊరైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఒక బస్ ఎక్కి నలభై ఐదు నిమిషాల పాటు ప్రయాణం చేసి అక్కడ దిగి మళ్ళీ ఇంకో బస్సులో కానీ ఆటోలో కానీ మళ్ళీ నలభై ఐదు నిమిషాలు లేదా ఒక గంట వరకు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఆ వెహికల్స్ కోసం ఆగడానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడైతే మేము షార్ట్ కట్లో వెళ్తున్నాము మా బ్రదర్ వాళ్ళ వెహికల్లో. ఈ షార్ట్ కట్ కాబట్టి ఇటు వెహికల్స్ ఎక్కువగా కనిపించట్లేదు, తక్కువగానే ఉంటాయి. ఆ ఎదురుగా కనిపిస్తుంది చూడండి ఒక ఆటో, దాని నిండా ఆడవాళ్ళు అయితే కూర్చున్నారు. వాళ్ళైతే రోజు వ్యవసాయం పనికి అలా వెళ్తూ ఉంటారంట. ఒక్క ఆటోలో పద్నాలుగు నుంచి ఇరవై మంది ఉంటారంట. డైలీ వాళ్ళు అట్లా ఆటోలో వెళ్ళి ఆటోలో వస్తారు. నిజంగా వాళ్ళు పెద్ద సాహసమే చేస్తున్నారని చెప్పాలి. అంతమంది ఆటోలో వెళ్ళి రావడం అనేది డేంజరస్ థింగే. సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ అనేవి తెలంగాణకి ఆంధ్రాకి కాస్త వ్యత్యాసం ఉంటుంది. తెలంగాణలో కంపల్సరిగా పుట్టింటికి ఆడవాళ్ళు వెళ్ళడం, కొత్త అల్లుళ్ళని పిలవడం, కొత్త బట్టలు, కట్న కానుకలు లాంటివి కంపల్సరీ అంటూ ఏమీ ఉండవండి. అవన్నీ దసరాకి చేస్తారు. తెలంగాణలో దసరా స్పెషల్ పెద్ద పండుగ. ఇంకా సంక్రాంతి అనేది ఎక్కువ వరకు అత్తవారిళ్ళలోనే జరుగుతాయి. సమయం సందర్భం అలా వెళ్తారు, ఆడపిల్లలు కూడా వెళ్తారు, వెళ్ళరని ఏం కాదు. కానీ కంపల్సరీ అంటూ ఏమీ లేదు. పుట్టింటి వాళ్ళే కొన్ని వే పిండి వంటలు చేసుకొని తీసుకెళ్ళి అత్తవారి ఇంట్లో ఇచ్చి వస్తూ ఉంటారు. ఇక్కడ పల్లెటూరే కదండి, పండుగలకు అద్దం పడతాయి. ఇది రైతుల పండుగ. వాళ్ళ పంట చేతికొచ్చి కొంత డబ్బు ఇంకా ధాన్యాలు వాళ్ళ చేతిల్లో ఉంటాయి. పిండి వంటలు అనేవి కంపల్సరిగా చేస్తారు. అందులో మొదటగా చేసేదైతే సకినాలు. అవి చేసిన తర్వాతనే అరిసెలు, గారెలు, కారపూస ఇలా రకరకాలుగా ఎవరికి తోచిన వాళ్ళు మిగతా పిండి వంటలు అయితే చేస్తారు. కానీ కంపల్సరిగా ముందు చేసేది మాత్రం సకినాలే. ఇంకా తర్వాత ఈ పల్లెటూర్లలోనే ఈ పండుగలన్నీ చాలా సరదాగా హ్యాపీగా జరుగుతాయండి. మన టౌన్స్ సిటీస్లో కంటే పల్లెటూర్లలో చాలా బాగుంటాయి. మా ఊరు వెళ్తున్నాము, చాలా మార్పులు అయితే వచ్చాయి అప్పటికి ఇప్పటికి. అండ్ ఆ పిండి వంటలు కూడా కాస్త ఎక్కువగా చేస్తారండి. మీరు తప్పుగా అనుకోవద్దు. ఎక్కువగా ఎందుకు చేసేవారు అంటే ఇంతకుముందు ఇంటిలో బట్టలు పిండే వాళ్ళకి, అప్పుడు క్షౌరం ఇంటికి వచ్చి చేయించుకుని చేసేవాళ్ళు కదా, వాళ్ళకి ఇంకా సుంకరి అని, సఫాయి అని, ఇంకా కాస్త పేదవాళ్ళు లేని వాళ్ళు ఉంటే అందరి ఇంటి ముందుకి వచ్చిన వాళ్ళకి లేదు కాదు అనకుండా ఈ ఎన్నో కొన్ని అప్పాలైతే ఇచ్చేవాళ్ళు. పిల్లల చేత పెద్దవాళ్ళు ఇలా వాళ్ళకైతే ఇచ్చేవాళ్ళు. సంతోషంగా అందరూ ఉండాలని కోరుకునేవాళ్ళు అప్పుడు. సో అందుకోసమని కాస్త ఎక్కువ చేసేవాళ్ళు. ఇప్పటి పిల్లలైతే పిండి వంటలు ఎక్కువ తినట్లేదు కాబట్టి మళ్ళీ అందరూ చేసుకుంటున్నారు. కాస్త తక్కువ క్వాంటిటీలో చేసుకోవడం అయితే జరుగుతుంది సాంప్రదాయం ప్రకారం.
ఇంకా మన ఇల్లు వచ్చేసిందండి. చాలా రోజుల తర్వాత నేను ఎడ్ల బండిని చూస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు పల్లెటూళ్ళల్లో కూడా ట్రాక్టర్సే కనిపిస్తున్నాయి. ఇలా ఎడ్ల బండ్లు అనేవి చాలా తక్కువగా. చూడండి, ఇక్కడ రెండు కనిపించాయి. ఇంకా ఇది మాదైతే పాత ఇల్లేనండి, ఎప్పటిదో చాలా ఏళ్ళ క్రితం కట్టింది. వచ్చేసాము. ఇంకా మేము ఒకరోజు సకినాలు అరిసెలు ఒకరోజు చేసాము. చూడండి, సకినాలు చేసేటప్పుడు ముందుగా గౌరమ్మను అంటే రెండు పిండి ముద్దలు చేసి కుస్ కుంకుమ పసుపు వేసి పువ్వులు పెట్టి దాని చుట్టూ సకినం చేశాకే మిగతా అవన్నీ చేస్తారు. అది మా మేనకోడలండి. అవి చేస్తూ ఉంటే మా వాడేమో దాన్ని ఏడిపిస్తున్నాడు, అవి సకినాలేనా ఇంకేంటి అనేసి.
చుట్టుప్రక్కల వాళ్ళంతా హెల్పింగ్ చేయడానికి వస్తారు. సరదా సరదాగా మాట్లాడతారు. మొదటగా ఇంటికి ఆడపడుచులు కానీ కోడళ్ళు కానీ బయట దూరంగా ఉన్న వాళ్ళు వస్తే కనుక ముందుగా వాళ్ళ గురించి కుశల ప్రశ్నలు వేసి అడిగి తెలుసుకుంటారు. ఆ తర్వాత వరుసైన వాళ్ళ మధ్యలో చాలా సరదా మాటలు జరుగుతాయండి. అంటే వదిన మరదళ్ళు కానీ, అత్త కోడళ్ళు కానీ, అమ్మమ్మ నానమ్మలు, మనవరాళ్ళు, ఇలా వరుసైన వాళ్ళ మధ్యలో చాలా చాలా జోక్స్ సెటైర్స్ అయితే జరుగుతాయండి. చాలా సరదాగా టైమే తెలియదు మనకి. ప్రొద్దుటి నుంచి చేసినా కూడా అసలు టైం తెలియదు. సకినాలు అయిపోయిన తర్వాత ఆ పిండితోనే మేము అరిసెలు కూడా చేసామండి. ఇవి రెండు రకాల అరిసెలు, ఒకటేమో బెల్లం, ఇంకా కాస్త మీ పిండి మిగిలితే చక్కెరతో కూడా చేసాము. యాక్చువల్గా బెల్లమే ఆరోగ్యానికి మంచిది, అందులో ఐరన్ ఉంటుంది కాబట్టి బెల్లం అరిసెలే చేస్తారు ఎక్కువగా. అండ్ తర్వాత వచ్చేసి మేము ఇది కారపూస చేస్తున్నామండి. ఇది చేస్తున్నంతసేపు కూడా చాలా సరదాగా మాట్లాడుతూనే చేసాము. చాలా జోక్స్ అయితే జరిగాయి పిల్లలతో వీళ్ళతో కూడా. ఇప్పుడైతే ఇవి స్టీల్ వస్తున్నాయి. ఇంతకుముందు అయితే ఊళ్ళలో చేసిన కట్టెవి కానీ ఇనుపవి కానీ ఉండేవి. కారపూసల గొట్టం, మడుగుల పావు అనేవాళ్ళండి అప్పుడైతే. సో ఇలా మా కారపూసలు అవుతున్నాయి. చకినాలు అయిపోయాయి, అరిసెలు ఒక్కరోజు అయిపోయాయి. ఇది నెక్స్ట్ డే రోజు కారపూసలు. వీటిని మా ప్రాంతంలో మడుగులు అని కూడా అంటారు. సో ఇవి పూర్తయినాయి. ఈ అప్పాలు చేయడానికి ఒక కొత్త గంపని తీసుకుంటారు. దాన్ని గంప లేదా అంచ అంటాము దీన్ని. ఇందులో మొదటగా ఏ అప్పాలు చేసినా మొదట ఇందులో వేస్తారు. అవి చల్లారిన తర్వాత లోపలికి తీసుకెళ్ళి డబ్బాల్లో స్టోర్ చేసుకుంటారన్నమాట. సో అవి పూర్తయిన తర్వాత ఇది గారెల పిండి అండి. ఈ గారెలు చేయడం మొదలుపెట్టాము. కొందరం చేతితో చేసాము, ప్రెస్తో చేసేవాళ్ళు ప్రెస్తో కూడా చేశారు. ఇది మా మేనకోడలండి. చాలా ఓపికగా అన్నీ అయిపోయే వరకు అలా మాకు ముద్దలు అయితే చేసి ఇచ్చింది. సరదా సరదాగా మాట్లాడుకుంటూ హ్యాపీగా చేసేసామండి. ఈ నాలుగు రకాల పిండి వంటలు అయితే మేము పూర్తి చేసుకున్నాము.
తర్వాత వచ్చేసి ఇంకో నా ముగ్గులు ప్లస్ భోగి రోజు, సంక్రాంతి రోజు కొన్ని పండగ ముచ్చట్లతో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.